ఓకేనా? మేడం గారు మాట్లాడతారా? నమస్కారం అండి అందరికీ. నమస్కారం అండి. మైక్లో చెప్పునా? నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనకి చాలా సంతోషం దినము. తెలంగాణ స్టేట్లో మనం డేవిడ్ పాల్ గారికి ప్రెసిడెంట్ అపాయింట్ చేశాము. ఈరోజు మేము జనరల్ సెక్రటరీ నేషనల్ నిజాముద్దీన్ గారు మేము కలిసి తెలంగాణ స్టేట్ని ఒక గట్టిగా చేయాలని ఉద్దేశంతో ఈరోజు మనం ఈ పార్టీని కార్యాలయ ప్లస్ ప్రెస్ రిలీజ్ చేస్తున్నాము. Rashtriya Manav Party two thousand fourteen national party, symbol Nagarik. మన పార్టీ ఉద్దేశం ఒక్కొక్క పర్సన్ని ఒక్కొక్క ఇంట్లో ఇండివిజువల్గా చేయాలని ఈ పార్టీ వస్తుంది. ఈ పార్టీని మొత్తం మన రాష్ట్రంలో అందరికీ ఈ పార్టీ ఒక జాతి మతం లేకుండా ఇవన్నీ ఒక్క జాతిగా కన్వర్ట్ చేయాలా, వీళ్ళందరినీ ఒక గూడు తీసుకొచ్చేసి మతం లేదు లేకుండా మనం ఒక్క సక్షం చేయాలనేసి ఉద్దేశంతో ఈ పార్టీని తెలంగాణ స్టేట్కి తీసుకొచ్చాము. మీ అందరితోటి కోరుకున్నది ఏంటంటే మీరు అందరూ నాకు సాయంగా సపోర్టుగా ఈ పార్టీని ముంగట తీసుకుపోవాలని కోరుకుంటూ వీళ్ళందరినీ మనం ఈరోజు అపాయింట్ చేసాము. వాళ్ళందరినీ కూడా నేను గౌరవిస్తున్నాను, ఆ రెస్పెక్ట్ చేస్తున్నాను. ప్లస్ వీళ్ళందరితోటి నేను ఒకటే చెప్పేది ఏంటంటే వీళ్ళందరూ కలిసి తోడుండి మన ప్రజలను ముంగట తీసుకుపోవాలా. మన యూత్ మహిళా సంఘం అని ఇవన్నీ ఒక స్ట్రాంగ్ చేయాలా, సపోర్ట్గా మోటివేట్ చేయాలని కోరుకుంటున్నాను. నేను వీళ్ళందరిని ఆదరిస్తున్నాను, నేను భావిస్తున్నాను కూడా వీళ్ళందరూ నాకు సపోర్ట్ చేస్తారు. మన పార్టీని, ఇది నా పార్టీ కాదు, ఇది మన పార్టీ. మనం ఒక అందరూ ఒకటి, జాతి భేదం కులం మతం ఒకటే, అన్నీ ఒకటి. మన రాజనీతిలో అందరూ వీళ్ళందరూ కుటుంబం చేసుకోండి, ఎస్సీ ఓసీ బీసీ సిసి అని చేసుకొని వీళ్ళంతా ఓటు గురించి చేస్తున్నారు. ఇవన్నీ మనం ఒకటి చేయాలనేది మన ఉద్దేశము. నేను కోరుకుంటున్నాను మరి మరి మీ అందరికీ, మన ప్రెస్ మిత్రులందరికీ thanks చెప్పుకుంటూ, వీళ్ళందరినీ మనం కోఆపరేట్ చేస్తున్నాను అనుకుంటూ, మన అన్ని పార్టీలు ఉన్నాయి కూడా ఆ పార్టీలకి ఇది డిఫరెంట్ ఒక పార్టీ, దీన్ని కూడా కొద్దిగా మనకు సపోర్ట్ కావాలా, ఈ పార్టీని ముంగట తీసుకుపోవాలని కోరుకుంటూ జై హింద్, జై భారత్.
అందరికీ, ఎస్పెషలీ ఇప్పుడు మా నేషనల్ ప్రెసిడెంట్ గారికి, నేషనల్ సెక్రటరీ గారికి, యోగేష్ శెట్టి గారికి, నిజాముద్దీన్ గారికి చాలా నమస్కారము, thanks ఈ పార్టీలో మాకు అవకాశం ఇచ్చినందుకు. తప్పకుండా ఈ పార్టీ ఒక యూనిక్ పార్టీ. యూనిక్ అంటే డిఫరెంట్ పార్టీ, అన్ని పార్టీస్ లాగా కాదు. ఇది స్పెషల్గా రాష్ట్రీయ మానవ పార్టీ. ఇది మీరే చూస్తారు. మీ సపోర్ట్ వలన ప్రజలకి మేము అందించబోయేది చాలా అద్భుతమైన ఇష్యూ ఇది. ఇప్పుడు సీక్రెట్గా ఇది మనము ఉంచినంది. ఇక టూ త్రీ మంత్స్లో దీన్ని ఎక్స్పోజ్ చేస్తాము. ఎందుకంటే టికెట్స్ ఇస్తున్నాము, ఎంపీ సీట్స్కి టికెట్ ఇస్తున్నాము, ప్రజల్ని ఎంకరేజ్ చేస్తున్నాం మేము. అయితే ఈ పార్టీలో వచ్చి అందరూ చేరాలని మేము కోరుకుంటున్నాము. అందరు దీ పార్టీని ఎక్స్పీరియన్స్ చేయండి మీరు, the difference between old parties and this new party. ఈ న్యూ పార్టీ అంటే ఇది ఆల్రెడీ రిజిస్టర్డ్ ఓల్డ్ పార్టీ, కానీ మన తెలంగాణలో ఇది ఫస్ట్ టైం అది లాంచ్ అయింది. అందుకే నేను చాలా ఎక్స్పెక్టేషన్ చేస్తున్న ప్రజలకి ఒక గుడ్ న్యూస్ చెప్పబోతున్నాను. అందుకని మీ సపోర్టు, ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.